ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ కర్మ నివారణ నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం కాళకాలాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కర్మ నివారణ నరదృష్టి నివారణ కాలభైరవ ప్రచోదయాత్. హరి ఓం. ఓం గంగే చ యమునే చైవ కృష్ణే గోదావరి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరీమణులకు, సనాతన ధర్మ సంరక్షకులకు, అలాగనే జ్యోతిష్య అభిమానులకు, పుష్కరస్థాన ప్రియులకి స్వాగతం పలుకుతూ అందరికీ ఈ యొక్క నర్మదా నదిలో ప్రవహించేటువంటి నదిలో నదికి ఈ సంవత్సరము పుష్కరాలు వస్తున్నాయి కనుక మనమందరం కూడా పుష్కర స్నానాన్ని ఆచరింప చేసుకుందాం. దేవగురు బృహస్పతి యొక్క ఆశీస్సులు పొందుదాం. ముక్కోటి దేవతల యొక్క ఆశీస్సులు పొందుదాం. గతించినటువంటి పెద్దవారందరికీ అక్కడ పిండ ప్రదాన కార్యక్రమాలు చేసుకొని వారి ఆత్మను తృప్తిపరచుకొని, వారు ఎప్పుడైతే గతించిన వారు ఆత్మ ఎప్పుడైతే తృప్తి చెందుతుందో మనందరికీ శ్రీరామ రక్ష కనుక వారి ఆశీస్సులు పొందే ప్రయత్నం చేద్దాం. ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుండి పదహైదు ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం. మేషరాశిలో రవి మరియు శుక్ర సంచార స్థితి, ఏడాది తర్వాత గురు భగవానుడు సంచారము చేయడం, పన్నెండు సంవత్సరాల తర్వాత గురు భగవానుడు వృషభ రాశిలో సంచారం చేయడం, కన్యరాశిలో కేతు సంచార స్థితి, కుంభరాశిలో శనైశ్వర స్వామివారు స్వక్షేత్ర సంచార స్థితి, మీనరాశిలో కుజుడు, బుధుడు, రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. కర్కాటక రాశి వారికి పుష్కర స్నానాలతో చైత్రమాసంతో కూడుకున్న అమావాస్య రోజు ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. కర్కాటక రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయిగా? పునర్వసు నక్షత్రంలోని చివరి పాదం నాలుగో పాదము, పుష్యమీ నక్షత్రంలోని నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రంలోని నాలుగు పాదాలు కలిపితే కర్కాటక రాశి. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి ఏకైక కారణం చేత పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏ అక్షరాలు అన్నట్లయితే హి, హు, హే, హో, డా, డి, do, day, do అక్షరాల వారందరూ కర్కాటక రాశి జాతకులే. కర్కాటక రాశి యొక్క అధిపతి చంద్రుడు. పన్నెండు సంవత్సరాల తర్వాత కర్కాటక రాశి వారికి లాభస్థానంలో వృషభ రాశిలో గురువు సంచారం చేయడము వీరికి చాలా యోగదాయకం అని చెప్పి గమనించాలి. ఒకవైపు వీళ్ళకు అష్టమ స్థాన శని జరుగుతూ ఉండినను వారు చేస్తున్న సేవకు వారి యొక్క ఆధ్యాత్మిక ఫలాలు ఈ రోజు నుంచి వీరికి రాబోతున్నాయని చెప్పి గమనించాలి. వీరికి తృతీయంలో కేతువు, అష్టమంలో శని, భాగ్యంలో కుజుడు బుధుడు రాహు సంచార స్థితి, రాజ్యస్థానంలో రవి శుక్ర సంచార స్థితి, లాభస్థానంలో గురువు సంచారం చేయడం వలన కర్కాటక రాశి వారికి మంచి కాలము ప్రారంభమైంది. సున్నితమైన స్వభావం కలిగి నీటితో ప్రవాహం చేసేటువంటి, అంటే నీటితో అంటే వ్యవసాయ సోదరి సోదరీమణులు, గృహ భవన నిర్మాణ కార్యక్రమాలు, ఇటుకలు తయారు చేసేవారు, చేపల రొయ్యల బిజినెస్, హోటలు, స్వీట్ హౌసులు, పార్లర్లు, అలాగనే స్విమ్మింగ్ సెంటర్స్ నడిపించేటువంటి వారందరికీ చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి. అంటే నీటితో డబ్బులు సంపాదించే మార్గాలలో కర్కాటక రాశి వారు ముందు వరుసలో ఉంటారు. ఎందుకనగా రాశాధిపతి చంద్రుడు అవ్వడం, రాశి జలరాశి అవ్వడం వలన వీరికి అద్భుతమైన యోగ కాలము అని చెప్పవచ్చు. కనుక ఒకవైపు అష్టమ స్థానంలో శని సంచారం ఉంది కనుక మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి తిథి, పూర్ణిమ తిథి, అమావాస్య తిథుల ఎందున దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోకపోవడం, మౌనంగా ఉండడం, శాంతంగా ఉండడం, చేస్తున్న ప్రతి పనిలో ధర్మబద్ధమైనటువంటి భగవంతుడి యొక్క నామస్మరణ మీరు చేయగలిగినట్లయితే అన్నింటా విజయం మీ సొంతం అవడానికి అవకాశాలు ఉన్నాయి. కనుక చిన్న చిన్న విషయాలకు గొడవలు వద్దు, మాటలు ఎంతో జాగ్రత్తగా ఉండి తీరాలి. ధనాన్ని ఎంత పొదుపుగా వాడతారో ఇప్పుడు మీ మాటలను కూడా మీరు అంతే పొదుపుగా వాడి తీరాలి. నోరుంది కదా అని చెప్పి విచ్చలవిడిగా మాట్లాడారా, దాని యొక్క పర్యవసానం భవిష్యత్తులో పెద్ద భారీ మూల్యం చెల్లించుకునే పరిస్థితి అధికంగా ఉంటుంది. తస్మాత్ జాగ్రత్త. మే నెలలో ముఖ్యమైనటువంటి పండుగల గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. ఒకటవ తారీఖు నుండి పన్నెండవ తారీఖు వరకు నర్మదా నది పుష్కరాలు. ఈ నర్మదా నది ఎక్కడ పుడుతుంది అయ్యా అంటే మధ్యప్రదేశ్లోని అమర్కంఠ అనే ప్రాంతంలో జన్మించి ఓంకార క్షేత్రం మీదుగా ప్రవహిస్తూ అంతర్ధానమైపోయే పరిస్థితి ఉంటుంది. అనేక నదుల్లో కలిసే పరిస్థితి ఉంటుంది. కనుక వీలైతే మనం అమర్కంఠ వెళ్ళడం, లేదు ఓంకార క్షేత్రం వెళ్ళి అక్కడ స్నానం చేసి గతించిన పెద్దవారికి పిండ ప్రదానాలు చేయడం వలన మనకంతా మంచే కలుగుతుంది. పెద్దవారి యొక్క ఆశీస్సులు, గతించిన వారి యొక్క ఆశీస్సులు మనకు శ్రీరామ రక్ష అని చెప్పి గమనించాలి. వెళ్ళగలిగితే పుష్కర స్నానం చేయడము చాలా మంచిది. మనిషి జీవితంలో కింద పదహారు పండ్లు పైన పదహారు పండ్లు ఎలా ఉంటాయో షోడశ అంటారు. అంటే పదహారు పుష్కర స్నానాలు చేయగలిగితే ఆ వ్యక్తికి పరిపూర్ణ జీవితము అనేటువంటి ఉంటుంది. ముప్పై రెండు పుష్కర స్నానాలు చేయగలిగితే ఆ వ్యక్తికి ధర్మాత్ముడు, గుణవంతుడు, ఆయుష్యవంతుడు, ఆరోగ్యవంతుడు అవుతాడని చెప్పి మనకు వేదం చెప్తుంది. అదే కాకుండా దశదానాలు చేయడం యోగదాయకం. కనుక మనమందరం వెళ్ళి పుష్కర స్నానం చేసి దేవగురు బృహస్పతి యొక్క ఆశీస్సులు పొందుతాం. ఈ యొక్క నదికి మళ్ళీ తిరిగి పన్నెండు సంవత్సరాల తర్వాతనే మళ్ళీ పుష్కరాలు వస్తాయి. కనుక ప్రస్తుత కాలమానంలో మనం ఉన్నాం కనుక మనమందరం వెళ్దాం, నర్మదా నది పుష్కరాలులో స్నానం చేద్దాం, భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందుదాం. అలాగనే వెళ్ళలేనటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మీ యొక్క గోత్రనామాలు, మీ పేర్లు వాట్సాప్ ద్వారా పంపించగలిగినట్లయితే, గతించిన వారి యొక్క తిథిని అది పంపించగలిగినట్లయితే నర్మదా నదిలో పిండ ప్రదానాలు, పుష్కర స్నానాలు, అలాగనే కాళభైరవ హోమ కార్యక్రమాలు అక్కడ చేయడం జరుగుతున్నాయి. కనుక మీకు ఆ నర్మదా నది నుంచే వాట్సాప్ ద్వారా ప్రత్యక్ష ప్రసారాన్ని చేయించి చూపించి ప్రసాదంగా మీకు ఆ నర్మదా పుష్కర జలాన్ని మీకు కూడా అందజేయడం జరుగుతుంది. ఆసక్తి గలవారు ఈ కింద నెంబర్ సంప్రదించి పుష్కర స్థానానికి సంబంధించినటువంటి వివరాలు తెలుసుకొని మనము పుష్కర స్థానాన్ని ఆచరింపచేద్దాం, ధర్మాన్ని కాపాడుకుందాం, భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందుదాం. ఇంకనూ మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అంటారు. ఈ యొక్క పాత్రలో పన్నెండు రాసులు అచ్చు వేయడం జరుగుతుంది. ఈ యొక్క పాత్ర యొక్క విశిష్టత ఏమిటనగా స్వర్ణాకర్షణ కాళభైరవ అక్షయ పాత్ర అంటారు. అక్షయము అనగా నశించబడినటువంటిది. ఒక్కసారి చూద్దాం. ఈ యొక్క శబ్ద తరంగాల ద్వారా గృహంలో జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళి గ్రామంలో సంచరించేటువంటి మహాలక్ష్మీదేవి అమ్మవారు మన ఇంటికి రావడం జరుగుతుంది. మానవుని శరీరంలో చక్రాలు వికసించి మనం ఏదైతే అనుకుంటామో దాన్ని విజయం సాధించడం కూడా జరుగుతుంది. నరదృష్టి, యంత్ర, మంత్ర, తంత్ర, తాంత్రిక పరమైనటువంటి దోషాల నుంచి కూడా మనం విముక్తి చెందగలము అని చెప్పి గమనించాలి. ఈ యొక్క అక్షయ పాత్రతో పాటు కాళభైరవ స్వామి యొక్క పిరమిడు, డాలరు, కంకణము, ఒక కాళభైరవ హోమ కార్యక్రమాన్ని మీకోసమే ప్రత్యక్షంగా చేయించి మీకు ప్రసాదం అందజేయడం జరుగుతుంది. ఆసక్తి గలవారు ఈ కింది నెంబర్ని సంప్రదించగలరు. అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీరు పుట్టినటువంటి తేదీ, నెల, సంవత్సరం, సమయం మీరు వ్రాసి పంపించినట్లయితే సంపూర్ణంగా వంద సంవత్సరాల జాతకాన్ని వ్రాసి సవివరంగా సంపూర్ణంగా మీకు పంపిస్తూ మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి, ప్రస్తుత కాలంలో ఎలా ఉన్నాయి, రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో తెలియజేయడం జరుగుతుంది. అలాగనే చాలామందికి డేటా బర్త్లు లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ ప్రస్తుత కాలమాన ప్రకారంగా గ్రహ గమనాలను తెలియచేస్తూ భూత, భవిష్యత్, వర్తమానాన్ని రమణ శాస్త్రం ద్వారా అనగా గవ్వల ద్వారా మీకు జ్యోతిష్యం చెప్పబడడం జరుగుతుంది. కనుక మన యొక్క కాళభైరవ స్వామి యొక్క దేవాలయంలో ఎవరైతే జ్యోతిష్యం చెప్పించుకుంటారో మీరందరికీ కూడా మన దేవాలయంలో శుక్లపక్ష అష్టమి, పూర్ణిమ, బహుళాష్టమి, అమావాస్య తిథుల ఎందున హోమం చేసినప్పుడు మీకు వాట్సాప్ కాల్ ద్వారా స్వామివారికి మిమ్మల్ని ప్రత్యక్ష ప్రసారంగా చేయిస్తూ చూపిస్తూ మీ పేరు పైన ఒక సౌభాగ్య ముడుపు, కూష్మాండ దీపము, హోమ కార్యక్రమం చేయించి మీకు నరదృష్టి నివారణకు మీకు దిష్టి తీయించడం కూడా జరుగుతుంది. కనుక ఆసక్తి గలవారు ఈ కిందమును సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు. అలాగనే మీరు అప్పుడే పుట్టినటువంటి అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఎలాంటి పేరు పెట్టాలనుకుంటున్నారా, ఆ పుట్టినటువంటి రోజును బట్టి, ఆ తిథిని బట్టి, ఆ నక్షత్రాన్ని బట్టి, ఆ మాసాన్ని బట్టి ఆధ్యాత్మికమైన నామాలను తెలియజేయడం జరుగుతుంది. అలాగనే మీ యొక్క పిల్లలు ఎలాంటి చదువులు చదువుకుంటున్నారు, ఎలాంటి ఉద్యోగాలు చేయాలనుకుంటున్నారు, అలా అనుకున్న జీవితం ఆస్వాదించలేకపోతున్నారా, మీకు సవివరంగా కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే మీ అబ్బాయి కానీ అమ్మాయికి కానీ ఎంత ప్రయత్నం చేసినా వివాహం అవ్వడం లేదా, ఆ అవ్వకపోవడం గల కారణాలు, జాతకంలో ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఎలాంటి దోషాలు ఉన్నాయి కూడా తెలియజేయడం జరుగుతుంది. వచ్చేటువంటి అమ్మాయి యొక్క అబ్బాయి యొక్క జాతకం, వీరిద్దరి యొక్క వైవాహిక జీవితము, సంతానము, ధనయోగము, ఉపాధి యోగాన్ని కూడా తెలియజేయడం జరుగుతుంది. అలా గతంలో వివాహమైన దంపతులు తరచుగా గొడవ పడడం, విడిపోవడం, ఫోర్ నైంటీ కేసులు పెట్టుకోవడం, పోలీస్ స్టేషన్లో గొడవలు పడుతున్నారా, ఒక్కసారి మన కాళభైరవ స్వామి యొక్క దేవాలయాన్ని దర్శించండి. మీకు అలాంటి ఇబ్బంది లేకుండా మీరు జీవితకాలం పార్వతీ పరమేశ్వరుడు ఎలా కలిసి ఉంటారో అలాంటి సలహాలు సూచనలు కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగనే మీరు నూతనంగా ఎలాంటి వ్యాపారాలు ప్రారంభించాలి అనుకుంటున్నారా, మీ యొక్క జాతకరీత్యా ఎలాంటి వ్యాపారాలు ప్రారంభించాలో కూడా తెలియజేయడం జరుగుతుంది. మన యొక్క దేవాలయంలో సంచిత ప్రారబ్ధ ఆగమిక కర్మ నివారణ కోసం పూజా కార్యక్రమం చేయించి మీరు మోస్తున్నటువంటి కర్మను కాళభైరవుడి యొక్క సేవకులకు అన్నదానమును చేసి మీ యొక్క కర్మను తొలగించుకునే ప్రయత్నం చేయండి. అంటే ఆ భోజనం చేసేవారు చెప్తారు, అయ్యా మీరు మోస్తున్నటువంటి కర్మను నేను కాళభైరవ స్వామి యొక్క సేవ చేస్తున్నందుకు మీ కర్మను నేను తింటున్నాను, మీకు మీకు ఉత్తమ గతులైనటువంటి ఒక బట్టి విక్రమార్కుడు లాగా, ఒక శివాజీ చక్రవర్తి లాగా, ఒక మహ అశోకుడు లాంటి మహనీయుడు లాంటి జీవితాన్ని మీరు పొందునుగాక అని చెప్పి ఆశీర్వదించి భోజనం చేయడం జరుగుతుంది. కనుక మీ యొక్క కర్మను తొలగించుకునే ప్రయత్నం చేయండి. భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందగలరు. ఓం శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీ నర్మదా నది బృహస్పతి దేవత అనుగ్రహ అచితాంగ కాళ భైరవ రుద్ర దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. తదాస్తు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చేస్తున్న ఆధ్యాత్మిక వీడియోలు మీకు ముందస్తుగా నోటిఫికేషన్ రావాలి అన్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పైన ఆల్ అనే బటన్ ప్రెస్ చేసి గంట సింబల్ కూడా ప్రెస్ చేయండి. భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందండి, హిందూ ధర్మాన్ని కాపాడండి.